Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు sex counsellor doctor Kavitha Toshniwal. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో అండి, నమస్కారం.
హలో అండి, నమస్కారం.
ఎలా ఉన్నారు madam?
Yeah, I'm good అండి. How are you?
I'm doing very good madam.
Yeah.
అయితే ఏ రిలేషన్షిప్లో అయినా ఈ మధ్య ఒకరికొకరు అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
Yeah.
అయితే ఈ అర్థం చేసుకునే విషయంలో పార్ట్నర్ ఇంకొక ఇతర పార్ట్నర్తో ఎలా ఉండాలి అంటారు?
So relationship అంటే
It may be live in relationship or else marriage అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, లవ్లో ఉండి ఉండొచ్చు.
ఏదైనా అయ్యి Okay, so whatever it is, పార్ట్నర్ని ఎలా అర్థం చేసుకోవాలి అంతే కదా. సో దీనికి ఏంటంటే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పార్ట్నర్ని మీరు త్రీ వేస్గా అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇమోషనల్గా, మెంటల్గా, ఫిజికల్గా.
ఓ okay.
యా, ఏ రోజైతే మీరు ఈ త్రీ వేస్లో అర్థం చేసుకుంటారో అప్పుడు మీరు చాలా మంచి కంపాటబిలిటీతో లైఫ్లో మూవ్ ఆన్ అవ్వగలరు. So let me take the first point, ఇమోషనల్గా.
Okay, emotional.
So first మనం లేడీస్కి చెప్దాం. నేను ఒక క్వశ్చన్ వేస్తాను ప్రతి లేడీకి. మీ హస్బెండ్ కానీ మీ లవర్ కానీ what ever me male కానీ మీకు కంప్లీట్గా తెలుసా ఇమోషనల్గా? అసలు ఎట్లా అర్థమవుతుందా మీకు, ఎట్లా డీల్ చేయాలి అనేది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేల్ ఎట్లా ఉంటారంటే, మనం ఇది రెండు విధాలుగా అర్థం చేసుకోవాలండి. ఇది తెలియాలి మేల్ని ఎట్లా డీల్ చేయాలి ఒక ఫీమేల్, ఫీమేల్ ఎలా డీల్ చేయాలి ఒక మేల్ని.
ఓకే.
అక్కడే అది అర్థమైతే ప్రాబ్లమ్స్ రావు.
ఓకే.
ఏమవుతుందంటే మేల్ నేచర్ వేరు, బయోలాజికల్గా మేల్ ఫీమేల్ డిఫరెంట్ అండి. మళ్ళీ ఇక్కడ ఈక్వాలిటీ పార్ట్ తీసుకురావద్దు. By birth we are different, right? Equality వేరే విషయాల్లో ఉండాలి, ఇది మాత్రం మనం ఎవ్వరం ఏమీ చేయలేము, రైట్? సో ఒక ఫీమేల్ తన పార్ట్నర్, మేల్ పార్ట్నర్ని ఎట్లా అర్థం చేసుకోవాలి ఇమోషనల్గా? మేల్ ఎట్లా ఉంటారండి? ఇప్పుడు ఏదన్నా ఇష్యూ వస్తుంది, మేల్ ఎట్
కొన్నిసార్లు సైలెంట్గా ఉండిపోతారు, లేదా కొన్నిసార్లు స్ట్రెస్ మొత్తం అరిచేస్తూ ఉంటారు.
Very good. So మేల్ని మీరు అర్థం చేసుకున్నారు. మేల్కి ఏంటంటే డిస్కషన్ ఆన్ the spot నచ్చదు. ఏదన్నా టాపిక్ మీద ఏదన్నా గొడవ అవుతున్నా కూడా మేల్కి నచ్చదు, అది వాళ్ళ బయాలజికల్ ప్రాబ్లం.
ఓకే.
వాళ్ళకి నచ్చదు, వదిలేయండి కొంచెం సేపు, మంచి కాఫీయో మంచి కూల్ డ్రింకో మంచి సంథింగ్ ఇవ్వండి, రిలాక్స్డ్గా ఉంటారు. మేల్ ఏంటంటే ప్రాబ్లం డీలింగ్ విధానం వేరు.
వాళ్ళు ఏంటంటే సైలెంట్ అయిపోతారు ప్రాబ్లం వచ్చినప్పుడు. ఎందుకంటే ఆ మేల్ లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది, నేను సాల్వ్ చెయ్యగలను, నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు అనే ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
అది కామన్, అది బై వాళ్ళకి బై బర్త్ వస్తుంది. మేల్లో ఉండే ఆ హార్మోన్స్ అనండి, లేకపోతే what ever, వాళ్ళకి అంతే ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్, బ్రెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు దీన్ని. సో వాళ్ళు ఏంటంటే సైలెంట్ అయిపోతారు. గమనించండి మీరు, వాళ్ళు డిస్కషన్స్కి ఇష్టపడరు, అప్పటికప్పుడు మాట్లాడరు. వాళ్ళు ఒక జోన్లోకి వెళ్ళిపోతారు, ఒక షెల్లోకి క్లోజ్ చేసుకొని వాళ్ళు ఆలోచిస్తారు, ఓకే నేను చేసుకోవచ్చు, నేను చేయగలను అనే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలను అని ఉంటుంది. ఇక్కడేమో ఫీమేల్కి ఉడికిపోతూ ఉంటుంది. ప్రాబ్లం వచ్చినప్పుడు డిస్కస్ చేయకుండా కామ్గా రూమ్లో వెళ్ళి కూర్చుంటాడు, లేకపోతే బయటకు వెళ్ళిపోతారని వీళ్ళకి లోపల బాయిలింగ్ ఉంటుంది. అవునా?
True. మాట్లాడేదాన్ని పిచ్చిదాన్న సమాధానం చెప్పట్లేదు.
ఆ. ఇంక ఈ డైలాగ్స్ అన్ని కామన్ మనకి.
కామన్.
కానీ మీరు ఫస్ట్ ఫీమేల్ పర్సన్స్ అర్థం చేసుకోండి, మేల్ అంతే, వాళ్ళు వస్తారు మళ్ళీ మీ దగ్గరికే వస్తారు డిస్కస్ చేయడానికి. కానీ ఆ ప్రెషర్ పాయింట్ మీద మీరు అటాక్ చేయొద్దు, వదిలేయండి మేల్ని, కొంతసేపు వదిలేయండి.
ఓకే.
ఆ ఓకే తెలుసు కదా, కొంతసేపు తర్వాత మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ముందు మన- అలవాటు చేయండి, అది మళ్ళీ మన దగ్గరకు వచ్చి అలవాటు చేయాలి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే వదిలేయండి, గొడవ అవుతున్నప్పుడు వదిలేసేయండి, వాళ్ళని ఆలోచించుకొని ఇవ్వండి. మీ పాయింట్స్ అప్పుడే ఎందుకు, స్లోగా చెప్పండి.
Okay.
Give some time, give them space. Male people need space. అలా అని చెప్పి డేస్ టుగెదర్ ఇవ్వమని చెప్పను, కొంచెం వాళ్ళకి వదిలేయండి. వాళ్ళు కామ్ డౌన్ అయ్యి ముందు వాళ్ళ మేల్లో మేల్ అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అవన్నీ వచ్చేస్తాయి బయటికి. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళలో వాళ్ళ ప్రాబ్లమ్ సొల్యూషన్స్ వెతుక్కుంటారు, అన్నీ ఉంటాయి. కానీ మళ్ళీ వాళ్ళకి ఎక్కడో అక్కడ ఉంటుంది, పార్ట్నర్ని కూడా అడిగితే బాగుంటుందిలే, తన దగ్గర కూడా పాయింట్స్ ఉంటాయి అనే పాయింట్ వాళ్ళకి బ్రెయిన్లో ఉంటుంది. దానికి మీరు స్పేస్ ఇవ్వండి అంటున్నా.
ఓకే.
ఆ, ఆ- ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో కొంతసేపు వదిలేసి తర్వాత ఒక మంచి కాఫీ కానీ మం- అంటే మీ ఇద్దరికి ఏం నచ్చుతుందో start the time like that. Don't pose questions. Male doesn't like questions.
Oh,
No.
ఆడవాళ్ళకి మేము ప్రశ్నించడానికి పుట్టాం అన్నట్టుంటుంది, వాళ్ళకి అసలు క్వశ్చన్స్ నచ్చవు అంటున్నారు మీరు.
క్వశ్చన్ వేయండి, కానీ టాక్ట్ఫుల్గా వేయండి. క్వశ్చన్ మార్క్ వద్దండి,
ఓకే. క్వశ్చన్ మార్క్ లేకుండా క్వశ్చన్ వేయాలి.
క్వశ్చన్ వేయాలి కానీ ఫస్ట్ కూల్ చేయండి వాళ్ళని. ఆ టాపిక్ డైరెక్ట్గా జంప్ అవ్వద్దు.
ఓకే.
నార్మల్గా కాఫీ మాట్లాడితే ఏదన్నా మంచి ముచ్చటేసుకోండి వాళ్ళతో, వాళ్ళు నార్మల్ అయిపోతారు. అప్పుడు డిస్కషన్ స్టార్ట్ చేయండి, క్వశ్చన్ రేస్ చేయొద్దు. అప్పుడు వాళ్ళే మీతో డిస్కస్ చేస్తారు. మీరు రెండు పాయింట్లు చెప్తే వాళ్ళే నాలుగైదు పాయింట్స్కి వస్తారు. This is the basic technique I'm telling for emotional balance అండి.
Okay. ఓకే.
ఇదే ఇప్పుడు ఫీమేల్కి వద్దాం.
ఇక్కడేమో ఫీమేల్ నేచర్ ఏంటి? డిస్కషన్ చేయాలా, కమ్యూనికేషన్ చేయాలా, మాట్లాడేయాలా, ఆ మూమెంట్లోనే అన్నీ మాట్లాడేయాలి, అన్ని మాటలు వచ్చేయాలి అప్పుడే. ఇక్కడ ఈ నేచర్, అక్కడేమో సైలెన్స్ నేచర్ ఇప్పుడు మేల్కి చెప్తాను, కొంచెం మీ పార్ట్నర్ని అర్థం చేసుకోండి.
కదా.
తను ఫీమేల్, తనకి ఇట్లాగే ఉంటుంది. మీరు మేల్, మీకు నచ్చదు మాట్లాడటం, కానీ ఫీమేల్కి నచ్చుతుంది కదా, అదే కావాలి కదా. సో బ్యాలెన్స్ చేయండి. తను మాట్లాడుతున్నప్పుడు వినండి, వ్యాలిడేట్ చేయొద్దు, అనలైజ్ చేయొద్దు.
ఓకే.
తను చెప్పేదంతా చెప్పనివ్వండి. ఆహా ఓకే, ఆహా ఓకే అని. ఫీమేల్కి సొల్యూషన్స్ అక్కర్లేదండి, వాళ్ళే వెతుక్కుంటారు. ఓన్లీ మీరు ఓకే అవును కదా అని మొత్తం విని మధ్యలో ఒకటి రెండు పోజ్ వేయండి, అంతే, వినండి. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రెషర్ పాయింట్ ఇక్కడ ఉంది, మీదేమో డౌన్ ఉంది, ఏం చేస్తాము, మీరు పార్ట్నర్స్ కదా, ఒకే పేజ్ మీద వెళ్ళాలి. సో ఫీమేల్ ఏమో టైం వచ్చినప్పుడు కొంచెం వాళ్ళకి స్పేస్ ఇవ్వండి, మేల్ ఏమో టైం వచ్చినప్పుడు వినండి, వాళ్ళు చెప్పేది వినండి, అర్థం చేసుకోండి. అక్కడ మీరు ఏం క్వశ్చన్స్ వేయద్దు. అగైన్ the same thing, మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత, వాళ్ళంతా బయటకు వచ్చేసిన తర్వాత మీరే ఒక మంచి ఏదన్నా ఇవ్వండి తనకి, పద భోంచేద్దామనో లేకపోతే అట్లా మా ఆ ప్రెషర్ని కూల్ డౌన్ చేసి అప్పుడు మీ పాయింట్ పెట్టండి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఫీమేల్ బ్రెయిన్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది వినటానికి. అప్పటిదాకా వినే సెన్స్ ఉండదండి ఫీమేల్కి. అవుట్ గోయింగ్ ఉంటుంది, ఇన్కమింగ్ ఉండదు, సింపుల్ వేలో చెప్తే. So don't put any incoming, let her come out. After some time cool down అవ్వనివ్వండి, అప్పుడు మీరు ఇన్కమింగ్ ఇవ్వండి. సేమ్ టెక్నిక్ రివర్స్లో మేల్కి అండి, ఫీమేల్కి. So this is the first point to balance their emotional balance.
Emotional balance,
Second health, mental health.
mental mental health.
Sir ఇప్పుడు మేడం ఒక్కటి మీరు ఆలోచించండి, అందరూ వర్కింగే, కొంతమంది ఇంట్లో నుంచే వర్క్ చేస్తున్నారు, అందరికీ ప్రెషర్స్ ఉన్నాయి, చాలా ప్రెషర్ పడుతున్నారు బయట. ఫీమేల్ అవ్వనివ్వండి, మేల్ అవ్వనివ్వండి, lot of pressure they are facing, right? అదంతా ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఏమి టైం పాస్ చేసి రావట్లేదు. రాగానే don't start anything. ఇద్దరు బయటికి వెళ్ళి వచ్చినా కూడా, ఒకళ్ళ ఇంట్లో ఉండి అట్లా ఉన్నా don't start anything.
Okay.
కొంచెం కూల్ డౌన్ అవ్వండి. ఎట్లుంది, ఎట్లా వెళ్ళింది డే, ఇవాళ బాగుందా? అండ్ ఫీమేల్ కానీ మేల్ కానీ don't poke too much into their professional life. Too మచ్గా poke చేయొద్దు. వాళ్ళు చాలా ఎవరికి ప్రొఫెషనల్లో వాళ్ళు కొంచెం ప్రెషర్స్ ఉంటాయి. మీరు ఎట్లా మాట్లాడాలంటే వాళ్ళంతటి వాళ్ళు చెప్పేటట్టు మాట్లాడాలి, మీరు చెప్పించద్దు.
Okay.
ఆ బాండింగ్ ఫామ్ చేసుకోండి.
ఓకే.
మెంటల్ హెల్త్ మీద చాలా ఇంపార్టెంట్ అవేర్నెస్ కావాలండి. ఈ రిలేషన్షిప్ దిగే ముందే వాళ్ళకి కావాలి. ఓకే, నా పార్ట్నర్ ఇట్లాగా, నా పార్ట్నర్కి నా పార్ట్నర్ ఇంట్రోవర్ట్, తను ఎట్లా డీల్ చేయాలి, నా పార్ట్నర్ ఎక్స్ట్రోవర్ట్, అంబివర్ట్, ఎట్లా డీల్ చేయాలి, అది నేర్చుకోండి. రిలేషన్షిప్లోకి అడుగు పెట్టే ముందు నేర్చుకోండి if possible. Okay, already పెట్టేసి కొన్ని ఇయర్స్ గడిచిపోయిన తర్వాత what to do?
మార్చుకోవటానికి ట్రై చేయాలి.
మారరండి, ఎవరు మారరు.
This this is a misconception that మనిషి మారుతాడు అనేది. Maybe ten that's the real good point.
accept చేయడం నేర్చుకోవాలి.
Accept చేసి మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి.
హ్మ్.
ఓకే, ఇట్లనే ఉంది, నాకు అర్థమవుతుంది, కానీ ఇట్లా చేస్తే బాగుంటుంది, అంతే అంతే, అక్కడ దాకే ఉండండి. అంతేగాని నువ్వు ఇట్లా, నువ్వు అట్లా, నువ్వు అట్లా, don't go, don't go. ఎప్పుడైనా సరే మేల్కైనా ఫీమేల్కైనా నువ్వు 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 అని పాయింట్అవుట్ చేస్తే నచ్చదు, అక్కడ గొడవలు అయిపోతాయి.
హ్మ్.
ఎందుకండి అందంగా చక్కగా మంచి జీవితము, ఇద్దరు కలిశారు, ఒక మంచి దీని మీద వెళ్ళండి. అప్పుడప్పుడు కొట్టుకోండి, కొట్టుకున్న తర్వాత లవ్ అనేది చాలా బాగుంటుంది.
అప్పుడప్పుడు కొట్టుకోవాలి అయితే.
కొట్టుకోవాలండి, రోజు స్వీట్ తింటే బాగోదు కదా,
బాగోదు.
అప్పుడప్పుడు హాట్ రావాలి.
హ్మ్.
కొట్టుకున్న తర్వాత ఆ ఇదిని వదిలేయొద్దు, ప్యాచప్ చేసుకోండి.
హ్మ్.
ఇవాళ మార్నింగ్ తిట్టుకున్నారనుకోండి, ఆఫీసులకి వెళ్ళిపోయిన తర్వాత మెసేజ్ పెట్టుకోండి, I love you అని పెట్టండి చాలు,
ఖతం.
మర్చిపోతారు.
హ్మ్.
I love you అనేది పెట్టుకోండి, I miss you రా అని పెట్టుకోండి, ఏదన్నా మీ లాంగ్వేజ్.
హ్మ్.
నేను ఏదో ఒకటి రెండు చెప్తున్నాను, కానీ చాలామందికి చాలా లాంగ్వేజెస్ ఉంటాయి కదా.
Love language.
Yeah, love language, sexting is important అండి.
హ్మ్.
లవింగ్, సెక్స్టింగ్, ఆల్ these ఏ జెండర్కైనా చాలా ఇష్టమైంది అది.
హ్మ్.
అరే అట్లా జరిగింది సారీ చెప్పడం అంటే అసలు మేల్కి నచ్చదు.
హ్మ్.
సారీ అనేది మేల్ చాలా తక్కువ చెప్తారు, చెప్పేవాళ్ళు ఉంటే you're lucky.
<laughs>
So sorry చెప్పడం అలవాటు చేసుకోండి మేల్. ఫీమేల్ కూడా ఏంటంటే టూ మచ్గా నాగ్ చేయొద్దు ఏ విషయం కూడా, కొంచెం ఉంచి వదిలేసి ఒక పేజ్ మీదకి వచ్చి డిస్కషన్ చేసుకోండి, ఆర్గ్యూ చేయవద్దు.
హ్మ్.
మెంటల్గా అర్థం చేసుకోండి వాళ్ళ మెంటల్ బీయింగ్ ఏంటి, బయట ఎంత ప్రెషర్ పడుతున్నారు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఎంత ప్రెషర్ పడుతున్నారు, అవి పడతా పడతా మీరు కూడా ప్రెషర్ ఇచ్చేస్తే పార్ట్నర్కి ఎక్కడికి వెళ్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
చాలా వేస్ ఉన్నాయి బయట వెళ్ళిపోవటానికి, అవునా?
<chuckles> దారి తప్పే అవకాశం ఉంటది.
ఇప్పుడు జరుగుతుంది అదండి. చా ఏదో అనుకుంటారు అందరూ సెక్షువల్గా వెళ్తున్నారు వేరే రిలేషన్షిప్స్లోకి, అఫైర్స్లోకి. సెక్షువల్గా కాదండి, ఎమోషనల్గా వాళ్ళకి సాటిస్ఫాక్షన్స్ లేక వెళ్తున్నారు.
ఓకే.
ఇప్పుడు వైఫ్ కానీ హస్బెండ్ కానీ I love you చెప్పుకుంటున్నారా? తిన్నావా చెప్పుకుంటున్నారా? అదే వేరే వాళ్ళైతే పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం తిన్నావు ఏంటి ఎంత ఎక్కడో అక్కడ ఎమోషనల్ కనెక్టివిటీ అయిపోతుంది. ఆ ఎమోషనల్ కనెక్టివిటీ మీరు ఇంట్లోనే ఇవ్వండి.
హ్మ్.
ఒకవేళ మీరు రిలే ఇంకా మ్యారేజ్లోకి వెళ్ళలేదు, రిలేషన్షిప్లో ఉన్నారు అంటే బాగా బాండింగ్ ఉంచుకోండి. Don't give only positive side, negative side కూడా చూపించండి ముందే. అప్పుడు వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు ఫ్యూచర్కి. ఓకే దీనికి కోపం ఎక్కువ, ఎట్లా డీల్ చేయాలి, అంతేగాని ఓన్లీ లవీ డవీ లవీ డవీగా ఉండి మ్యారేజ్ అయిన తర్వాత కొట్టుకోవద్దు.
<laughs>
సో ఓపెన్గా ఉండండి, మెంటల్ హెల్త్ మీద చాలా కాన్సన్ట్రేషన్ అవసరం. Understand mental health. And the third one is
హ్మ్.
థర్డ్ వన్కి వెళ్ళే ముందు ఒక పాయింట్ నేను అడుగుదాం అనుకుంటున్నానండి.
యా, షూర్ అండి.
ఇందాక మీరు మాట్లాడినప్పుడు నాగ్ నాగింగ్ అనేది ఉండకూడదు ఆడవాళ్ళల్లో అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
కానీ ఏ రిలేషన్షిప్లో అయినా ఆడవాళ్ళు ఒక సిచ్యువేషన్ని కానీ ఒక ఇన్సిడెంట్ని కానీ ఎక్కువ ఆ, సాగదీస్తారు అని అంటారు కదా, దీన్ని ఎలా డీల్ చేయాలండి?
హ్మ్. అవును. హ్మ్.
అంటే అది ఉండకూడదు అంటే ఆడవాళ్ళు ఎలా జాగ్రత్త పడాలి, ఆ రిలేషన్షిప్లో ఉన్న మగవారు వీళ్ళని ఎలా డీల్ చేయాలి?
ఓకే. హ్మ్. హ్మ్. సో గుడ్ క్వశ్చన్ అండి ఇది. ఒకప్పుడు అయితే ఆడవాళ్ళు నాగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు కొంచెం మగవాళ్ళు కూడా మొదలు పెట్టారండి నాగ్ చేయటం.
ఓకే.
వస్తారు కదా మా దగ్గరికి, రిలేషన్షిప్ కౌన్సిలింగ్స్కి వస్తారు. కొంచెం మగవాళ్ళు కూడా నాగింగ్ చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు మన దగ్గర.
హ్మ్.
ఆడవాళ్ళు నాగ్ చేస్తారు అంటే వాళ్ళకి ఎట్లుంటుంది అంటే, ఆడవాళ్ళకి ప్రెషర్ కుక్కర్ లాగా ఉంటుందండి. ప్రెషర్ పెరిగిన పోయినప్పుడు ఇంక అదంతా వచ్చేయాలి, ఎప్పుడెప్పుడో వచ్చేస్తాయి, ఎప్పుడో జరిగినవి కూడా they'll come.
హ్మ్.
మగవాళ్ళకి అట్లా ఉండదండి, వాళ్ళు ఆ పాయింట్ మీద ఉంటారు అంతే, పది పాయింట్లు తీసుకురారు.
హ్మ్. ఇక్కడ పది కాదు వంద పాయింట్లు వచ్చేస్తాయి.
సో నా ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా టాపిక్ మీద ఉండండి, టాపిక్ని డైవర్ట్ చేసి వేరే వాటికి వెళ్ళొద్దు.
ఓకే. హ్మ్.
ఎప్పుడో ఏదో జరిగింది, అదంతా మీరు మాట్లాడేసుకున్నారు, తిట్టేసుకున్నారు, కొట్టేసుకున్నారు, మళ్ళీ లవ్ చేసేసుకున్నారు, అయిపోయింది. మళ్ళీ ఎందుకు తీసుకొచ్చి పెట్టారు ఈరోజు కదా?
హ్మ్.
మనము ఫ్రెష్ ఫుడ్ ఇష్టపడతామా లేకపోతే ఎప్పుడో ఫైవ్ సిక్స్ డేస్ ముందు చేసిన ఫుడ్ ఇష్టపడతామా మీరు చెప్పండి?
పాడైపోయింది. ఫ్రెష్ ఫుడ్,
ఫ్రెష్ ఫుడ్ కదా. మరి గొడవ కూడా ఎట్లుండాలా చెప్పండి?
ఫ్రెష్గా ఉండాలి.
ఫ్రెష్గా ఉండాలి. కొత్త పాయింట్ మీద మాట్లాడుకోండి, ఇప్పుడు జరిగిన పాయింట్ మీద మాట్లాడుకోండి. ఎప్పుడో ఏదో జరిగింది మళ్ళీ తేవద్దు, అది అయిపోయింది.
Okay.
So this is the best technique అండి నాగింగ్ వాళ్ళకి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా గొడవ జరుగుతున్నప్పుడు టాపిక్ మీద ఉండండి. ఇంకొక నేను టిప్ ఏం చెప్తానంటే, గొడవ జరుగుతున్నప్పుడు మీరు డిస్కషన్ కానీ ఏదైనా చేసుకుంటారు కదా, heat of the argument, timer పెట్టుకోండి.
డిస్కషన్కి ఆర్గ్యుమెంట్కి ఆర్గ్యుమెంట్కి టైమర్ పెట్టుకోవాలా?
Yeah, timer, this is the only technique to slow down.
oh, ఇంకోసారి గొడవ పడేటప్పుడు టైమర్ ముందే సెట్ చేసి తర్వాత గొడవ పడండి.
ఇప్పుడు ఒక పార్ట్నర్ రైజ్లో ఉన్నారండి, మేల్ అయినా ఫీమేల్ అయినా రైజ్లో ఉన్నారు, టైమర్ ఇంకొక పార్ట్నర్ కొంచెం రైజ్లో ఉండరు కదా, ఇద్దరు రైజ్ మీద ఉండరు ఎప్పుడు, ఒకళ్ళది కొంచెం హై. అప్పుడు ఏం చేయాలి, ఫోన్లో టైమర్ ఆన్ చేసేసుకోండి. I suggest only twenty to twenty five minutes అంతే, అంతేగాని గంట పెట్టుకోవద్దు.
okay.
టైమర్ ఆన్ చేయండి, వచ్చేనివ్వండి మొత్తం ఫ్లో.
ఓకే.
టైమర్ అవ్వగానే ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోండి, స్నానం చేస్తారో ఇంకేదైనా వర్క్ చేసుకుంటారో, మీ హాబీని ఫాలో అవుతారో, కొంతమంది మ్యూజిక్ అని మ్యూజిక్ వింటారో, మీ ఇష్టం అది. వన్ అవర్ ఇప్పుడు మాత్రం ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు.
ఓకే.
మంచి బ్రీదింగ్ టెక్ బ్రీదింగ్ చేసుకోండి, మీ మైండ్ని డైవర్ట్ చేయండి. ఓకే, పాయింట్స్ రాసుకోండి. కొంతమందికి రాసే అలవాటు ఉంటుంది, బెస్ట్ వే అండి. రాసేసుకోండి పాయింట్స్, ఎక్కడ ప్రాబ్లం మొదలైంది, ఏంటి అసలు డిస్కషన్ ఏంటనేది రాసేసుకోండి.
Okay.
One hour one hour మళ్ళీ రండి, మళ్ళీ టైమర్ ఆన్ చేసుకోండి.
ఓకే.
ఇప్పటికే హీట్ ఉండదు, ఎందుకంటే రాసుకుంటారుగా, అర్థమైంది వాళ్ళకి ఎక్కడ తప్పు అవుతున్నారు అనేది.
హ్మ్. ఓకే.
ఇక్కడే మీరు డైవర్షన్ తగ్గిపోయి కొంచెం సిచ్యువేషన్ నార్మల్సీకి వస్తుంది. ఇంకా కొంచెం అగ్రెసివ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రాదు.
హ్మ్.
వాళ్ళకి త్రీ ఫోర్ టైమర్స్ కావాలి.
ఓహ్!
త్రీ ఫోర్ టైమర్స్ కావాలండి.
ఓకే.
సో ఈ టెక్నిక్ ఫాలో అవుతే రిలేషన్షిప్లో బాగా మంచి కంపాటబిలిటీ వస్తుంది.
హ్మ్.
ఆడవాళ్ళకి ఇటు డిస్కషన్ చేసామన్న సాటిస్ఫాక్షన్, మగవాళ్ళకి ఇక్కడ సైలెన్స్ ఇచ్చారన్న సాటిస్ఫాక్షన్.
హ్మ్.
సో I think నేను మీ ఆడవాళ్ళని మగవాళ్ళని బ్యాలెన్స్ చేస్తున్నానా?
Yes. Hundred percent.
So that is life అండి. సో థర్డ్ పాయింట్ ఫిజికల్, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. చాలా చాలా ఇక్కడ బేసిక్గా పార్ట్నర్స్ తప్పు పడిపోతున్నారండి.
హ్మ్.
ఫిజికల్గా అర్థం చేసుకోండి మీ పార్ట్నర్స్ని. మీకు అర్థం కాకపోతే కౌన్సిలర్స్ దగ్గరికి రండి, మేము చెప్తాం మీ పార్ట్నర్స్కి ఫిజికల్గా ఎట్లా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఒకరికి ఒక రోజు ఒక నీడ్ ఉంటుందండి, ఇంకొకరికి ఆ రోజు ఆ నీడ్ ఉండదు.
హ్మ్.
కానీ ఎవరి డ్యూటీ అది? ఆ నీడ్ ఫుల్ఫిల్ చేయాల్సిన డ్యూటీ పార్ట్నర్దే కదా, అవునా కదా?
హ్మ్. అవునండి.
సో మీరు ఫిజికల్గా అర్థం చేసుకోండి. ఓకే, మీ పార్ట్నర్ కొంచెం ఇవాళ నాటి నాటిగా ఉన్నారు, అది ఎందుకు వస్తుంది?
హ్మ్.
హార్మోన్స్, ఫీమేల్ హార్మోన్స్ డిఫరెంట్ ఉంటాయి, మేల్ హార్మోన్స్ డిఫరెంట్ ఉంటాయి. సో ఓకే ఇవాళ వీళ్ళు నాటీగా ఉన్నారు, చీ నాకు మూడ్ లేదు ఏంటి ఇసుకిస్తావు అట్లా అనొద్దు.
హ్మ్.
ఓకే దీనికి ఇట్లుంది, నేను కూడా అట్లనే ఉందాం. వేరే రోజు ఇంకొక పా లైక్ ఫీమేల్ అయితే మేల్, మేల్ అయితే ఫీమేల్, వాళ్ళు నాటి నాటీగా ఉంటారు, మీరు కూడా కొంచెం ట్రై చేయండి. ఫిజికల్ నీడ్స్ అర్థం చేసుకోండి. ఫిజికల్గా అంటే ఫిజికల్ నీడ్స్ అంటే నేను అంత దూరం వెళ్ళట్లేదు, ఉంటుంది కొంచెం అప్పుడప్పుడు గర్ల్స్కి ఏంటంటే హగ్ చేసుకోవాలనిపిస్తుంది, అర్థం చేసుకోండి. ఓకే ఒక హగ్ ఇవ్వండి, తప్పేముంది, మీ పార్ట్నరే కదా, కూల్ డౌన్ అయిపోతారు. మేల్కి ఉంటుంది, చెప్పరు మేల్,
హుహు.
మీరు అర్థం చేసుకోవాలి. అదే నేను చెప్తాను, రిలేషన్షిప్లో ఇమోషనల్గా, మెంటల్గా, ఫిజికల్గా ఒకరినొకరు అర్థం చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. Be the example, role models for your next generation.
Okay. ఇలా ఉండాలి.
ఎస్, ఇంకేదైనా గైడెన్స్ కావాలంటే కౌన్సిలర్స్ని కన్ కన్సల్ట్ అవ్వండి, డెఫినెట్లీ వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు మీకు.
యాక్చువల్లీ ఇష్యూస్ ఉన్నప్పుడు కౌన్సిలర్స్‌ని కలవాలా? అవసరమా? మనమే సాల్వ్ చేసేసుకోగలం కదా! అనేది కూడా చాలా మందిలో ఉందండి. నిజంగా చెప్పాలి అంటే ఎంతవరకి అవసరం? ఏ సిట్యుయేషన్‌లో ఒక కౌన్సిలర్‌ని కలవటం అవసరం అంటారు?
బేసిక్గా అయితే ఇష్యూస్ అర్థమవుతున్నాయి, ఓకే ఒకరినొకరు మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటే మాత్రం డెఫినెట్గా కౌన్సిలర్ హెల్ప్ కావాలండి, డెఫినెట్గా కావాలి.
హ్మ్. అలాంటప్పుడు ఇష్యూస్ తగ్గు తగ్గే అవకాశం.
ఇష్యూస్ తగ్గుతాయండి.
ఓకే.
ఎందుకంటే మీరు కౌన్సిలర్ దగ్గరికి వస్తే మేము అసలు మీరెవరో తెలీదు మీకు, మాకు మీరెవరో తెలియదు, అంతే కదా. అక్కడ ఓపెన్ అప్ అయిపోతుంది అంతా. అండ్ మేము జడ్జ్ చెయ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మేము జడ్జ్ చెయ్యం. మేము మిమ్మల్ని చెప్పం మీరు ఎందుకు ఇట్లా అందుకు ఇట్లా అనేది చెప్పం. మీ ప్రాబ్లమ్ తీసుకొని దానికి సొల్యూషన్స్ పెడతాం. అండ్ రిలేషన్షిప్ కౌన్సిలింగ్లో ఎట్లా ఉంటుందంటే కంపాటబిలిటీ పెంచుతాం, ఇంటిమసీ పెంచుతాం ఇద్దరికి.
ఓకే.
ఎప్పుడైతే ఇంటిమసీ పెరుగుతుందో సగం ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయి ఆటోమేటిక్గా వాళ్ళే ఒక లైఫ్లోకి వెళ్ళిపోతారు. ఇంటిమసీ తగ్గుతుంది నా ఈ జనరేషన్కి.
ఓకే.
సో ఇది మాత్రం ఫాలో అవ్వాలండి.
Thank you so much అండి. అసలు ఎంత చక్కగా చెప్పారంటే ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేలా చెప్పినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you so much అండి iDream channel వాళ్ళకి.